జమ్మికుంట మున్సిపాలిటీ ప్రత్యేక అధికారిగా జిల్లా అడిషనల్ కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్ బాధ్యతలు స్వీకరించారు. మున్సిపాలిటీ కమిషనర్ మహమ్మద్ అయాజ్ పుష్పగుచ్చాలతోటి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పన్నులు వసూళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా ముందడుగులో ఉన్న జమ్మికుంట మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో ముందుండే విధంగా తీర్చిదిద్దుతారని ఆయన అన్నారు. మున్సిపాలిటీలో ఉన్న ప్రధాన సమస్యలపై దృష్టి సారిస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో manager G Rajireddy, MAE Naresh, TPO Sridhar, Bhaskar, వాణితో పాటు పలువురు అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నా నమస్కారం. సో ఈరోజు ఇక్కడ ప్రత్యేక అధికారిగా జమ్మికుంట మున్సిపాలిటీలో నేను ఈరోజు చార్జ్ తీసుకోవడం జరిగింది. సో నేను ఇక్కడ అడిషనల్ కలెక్టర్ కూడా దాదాపు లాస్ట్ 1.5 ఇయర్ నుంచి వర్క్ చేస్తున్నా కాబట్టి నాకు జమ్మికుంటలో ఉన్న ఇష్యూస్ కూడా దాదాపు మేజర్ ఇష్యూస్ నా అవగాహనలో కూడా ఉన్నాయి. సో ఇప్పుడు నుంచి మళ్ళీ ప్రత్యేకంగా ఈ మున్సిపాలిటీ పైన ఫోకస్ పెట్టి ఇక్కడ ఉన్న ఏమైనా మేజర్ ఇష్యూస్ కూడా సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం. సో కలెక్టర్ గారు ఒక దృష్టి కూడా తీసుకుని వెళ్ళి కలెక్టర్ మనం సహాయంతో ఇక్కడ ఏమైనా శానిటేషన్ రిలేటెడ్ కావచ్చు, రెవెన్యూ రిలేటెడ్ కావచ్చు, టౌన్ ప్లానింగ్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, so or any other issues ఉంటే కూడా మనము సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం. మంచిగా ఒక మున్సిపాలిటీని ఒక మోడల్ మున్సిపాలిటీగా నెక్స్ట్.